Welcome to K P I A S. My name is Manikanta. నిరంతర సాధన ప్రోగ్రాంలో భాగంగా మనం ఈరోజు ఇంకో ప్రశ్న గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఈరోజు క్వశ్చన్ ఏంటంటే, ఈ క్రింది అంశాల గురించి మీకు తెలిసిన ఏవైనా అంశాలు తెలిస్తే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగారు. సో ఏంటంటే అవి ప్రధానమంత్రి జన్ ధన్ యోజన గురించి, అదేవిధంగా ప్రధానమంత్రి ముద్రా యోజన గురించి, అదేవిధంగా స్టాండప్ ఇండియా పథకం గురించి అడగడం జరిగింది. సో ఈ కాంటెక్స్ట్లో భాగంగానే మనకి ఎకానమీ పర్స్పెక్టివ్లో ఇంకా ఏ విధంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉందంటే, ఒకటి ఎంఎస్ఎంఈ సెక్టర్స్ గురించి అడిగే స్కోప్ ఉంది. సో ఎంఎస్ఎంఈ అర్థ వివరణ ఇవ్వండి అనేసి, లేకపోతే దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి అని అడగచ్చు. అదేవిధంగా తెలంగాణలో ఎంఎస్ఎంఈ రిలేటెడ్గా తీసుకొచ్చినటువంటి డెవలప్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అనే అంశం గురించి కూడా అడగచ్చు. సో ఈ విధంగా ఎంఎస్ఎంఈ సెక్టార్ గురించి డీటెయిల్గా ఎస్ఏ చేయడం జరిగింది. అది మన యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే దాన్ని వెళ్ళి చూడండి. మీకు ఎంఎస్ఎంఈకి సంబంధించి పూర్తి సమాచారం అక్కడ దొరుకుతుంది. ఈ విధంగానే కాకుండా ఎంఎస్ఎంఈ గురించే కాకుండా ఎంజీ నరేగా పథకం గురించి అడగచ్చు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి అడగచ్చు. అది కాకపోతే ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పథకం గురించి అడగచ్చు. అలా కాకపోతే గతిశక్తి యోజన గురించి అడగచ్చు, రైట్? గతిశక్తి యోజన అవ్వచ్చు, నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ అవ్వచ్చు, నేషనల్ లాజిస్టిక్స్ పాలసీ గురించి అవ్వచ్చు. సో ఈ విధంగా కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఇదే కాకుండా స్వానిధి స్కీమ్ గురించి కూడా అడగచ్చు. స్వానిధి అవ్వచ్చు, పిఎం విశ్వకర్మ గురించి అవ్వచ్చు. సో ఈ విధంగా మనకు ఒక్కొక్క అంశం గురించి ఇచ్చి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని అడగచ్చు. సో రైట్, ఇకపోతే మనం మేజర్గా ఈరోజు ఇచ్చిన టాపిక్లో మనం ఏ విధంగా ఇంట్రొడక్షన్ రాయొచ్చు. సో మేజర్గా వాడు ఇచ్చింది ప్రధానమంత్రి జన్ ధన్ యోజన గురించి, అదేవిధంగా ప్రధానమంత్రి ముద్రా యోజన గురించి, అదేవిధంగా స్టాండప్ ఇండియా పథకం గురించి ఇచ్చారు. సో ఈ విధంగా రాసినప్పుడు మనం దాన్ని ఇంట్రొడక్షన్ ఏ విధంగా చెప్పొచ్చు అంటే, ఒకటి ఈ మూడు పథకాల ద్వారా మేజర్గా ఒకటి ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకం ద్వారా బ్యాంకింగ్ సర్వీసెస్ అనేవి వస్తాయి, బ్యాంకింగ్ సర్వీస్ ఫెసిలిటీస్ అనేవి అందరికీ అందుతాయి, రైట్? ఎంఎస్ఎంఈల ముద్రా యోజన పథకం కింద క్రెడిట్ ఫెసిలిటీస్ అందుతాయి. సో రైట్, ఇదే కాకుండా స్టాండప్ ఇండియా పథకం ద్వారా వల్నరబుల్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా క్రెడిట్ ఫెసిలిటీస్ అందడం జరుగుతుంది. సో ఈ మూడిట్లో కామన్గా ఏది ఉంది? ఒకటి ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనే అంశం అనేది కామన్గా ఉంది, ఆర్థిక సమ్మిళితం అనేది మనకి అర్థమవుతుంది. అదేవిధంగా అనార్గనైజ్డ్ సెక్టార్ నుంచి ఆర్గనైజ్డ్ సెక్టార్ని తీసుకొచ్చే విధంగా కూడా ఈ మూడు పథకాలు పనిచేస్తాయి. సో ఈ విధంగా మనం ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేయొచ్చు. లైక్ ఈ మూడు పథకాల ద్వారా ఆర్థిక సమ్మిళిత్వాన్ని సాధించవచ్చు. అదేవిధంగా ఇప్పటి వరకు అవ్యవస్థీకృత రంగం ఏదైతే ఉందో దాన్ని వ్యవస్థీకృత రంగంగా మార్చవచ్చు. తద్వారా భారతదేశానికి రెవెన్యూ అనేది పెంపొందించవచ్చు. అదే రైట్, ఈ విధంగా మనం ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఏంటంటే ఒకటి బ్యాంకింగ్ సర్వీస్ అవ్వచ్చు, క్రెడిట్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, వల్నరబుల్ సెక్షన్స్ని ఎకానమీకి తీసుకురావడం, ఈ మూడు అంశాల వల్ల ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అదేవిధంగా ఆర్గనైజ్డ్ సెక్టార్లోకి తీసుకురావడం జరుగుతుందని చెప్పొచ్చు. సో ఇకపోతే బాడీలో మనం ఒక్కొక్క స్కీమ్ గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకం గురించి రైట్, ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకం. సో ఇది తీసుకొచ్చి టెన్ ఇయర్స్ అయింది. సో ఈ కాంటెక్స్లో ఇది చాలా ఇంపార్టెంట్. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన గురించి అడిగే అడగడానికి చాలా స్కోప్ ఉంది. సో దీని గురించి మేజర్గా ఏం చెప్తాం? సో మేజర్గా ఇంతవరకు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ లేవో వాళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. మేజర్గా సేవింగ్స్ అకౌంట్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది. రైట్, ఒకటి సేవింగ్స్ అకౌంట్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాధారణంగా మనం బ్యాంక్స్లో ఏమైనా అకౌంట్స్ ఓపెన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే జన్ధన్ యోజన పథకం కింద అకౌంట్స్ ఓపెన్ చేస్తారో వారు మినిమం బ్యాలెన్స్ అనే నిబంధనకి ఎక్సెప్షన్స్గా ఉన్నారు. సో మినిమం బ్యాలెన్స్ అనేది వాళ్ళు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పొచ్చు. అదేవిధంగా if in case ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం కింద ఉన్న డిపాజిట్స్కి ఇంట్రెస్ట్ కూడా వస్తాయి. ఎందుకు ఇంట్రెస్ట్ వస్తాయి అంటే because of ఇది సేవింగ్స్ అకౌంట్ కాబట్టి. If in case current account deposit అయితే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అనేవి రావు. రైట్, అదేవిధంగా ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం కింద ఎవరైనా అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళకి రూపే డెబిట్ కార్డ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. RuPay debit card. అదేవిధంగా if in case వాళ్ళకి సంబంధించి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం కింద ఎవరైనా అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ వన్ ల్యాక్ వరకు ఉంటుంది. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఓపెన్ చేసిన వాళ్ళకి రెండు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఫెసిలిటీస్ కూడా ఈ పథకం కింద ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇందులో ఉంది. సో ఎంతవరకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఉందంటే పదివేల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయం కూడా ఈ స్కీమ్లో భాగంగా ఉంది. సో మేజర్గా ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకంలో ఈ అంశాలు అనేవి ఉన్నాయి. ఒకటి bank account saving savings account ఒకటి క్రియేట్ చేస్తారు. అదేవిధంగా మినిమం బ్యాలెన్స్ అనే నిబంధన అవసరం లేదు. అదేవిధంగా డిపాజిట్స్కి సంబంధించి ఇంట్రెస్ట్లు కూడా ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా రూపే డెబిట్ కార్డు ఇస్తారు. అదేవిధంగా ఇన్సూరెన్స్ కవరేజ్ వన్ ల్యాక్ వరకు ఇస్తారు. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఎవరైతే ఓపెన్ చేస్తారో వాళ్ళకి రెండు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. అదేవిధంగా ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ పదివేల వరకు ఉన్నది. రైట్, ఇదే విధంగా దీనికి సంబంధించిన పాజిటివ్స్ గురించి కూడా మనం చెప్పుకోవాలి. సో ఈ ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం ద్వారా కలిగే ప్రయోజనాలు కలిగిన ప్రయోజనాలు ఏంటి అనేది కూడా చూసుకోవాలి. ఫస్ట్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనేది తీసుకురావడం జరిగింది దీనివల్ల. సో ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ తీసుకురావడం జరిగింది అనేది ఫ్యాక్టే. కాకపోతే if in case ఎకానమీలో ఏదైనా అంశం గురించి చెప్తే దానికి సబ్స్టాన్షియేట్ చేసేటట్టు మన దగ్గర డేటా అనేది ఉండాలి. దానికి అనుగుణంగా రెండు వేల పదమూడులో ముప్పై ఐదు శాతం అడల్ట్ అకౌంట్స్ ఉండేవి. అడల్ట్ అకౌంట్స్ ముప్పై ఐదు శాతం ఉంటే ప్రస్తుతానికి రెండు వేల ఇరవై నాలుగుకి అది డెబ్బై ఏడు శాతానికి పెరిగింది అనేసి మనం ఈ విధంగా డేటా ఇచ్చామంటే అది చాలా వాల్యూ యాడెడ్గా ఉంటుంది. ఖచ్చితంగా హాఫ్ మార్క్ లేదంటే వన్ మార్క్ పెరిగేయడానికి స్కోప్ అనేది ఉంటుంది. ఇదే కాకుండా డీబీటీస్ కూడా ప్రభుత్వం అందించే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ కూడా ఈ ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకంలో చాలా వరకు ఉపయోగపడింది. దాదాపు దీని పథకం కింద ముప్పై తొమ్మిది లక్షల కోట్ల ముప్పై తొమ్మిది లక్షల కోట్ల ప్రభుత్వ వ్యయం ఏదైతే ఉందో దాన్ని డీబీటీ ద్వారా బెనిఫిషరీస్కి అందించడం జరిగింది. దీనివల్ల ఏమైందంటే దాదాపు రెండు లక్షల కోట్ల వరకు ప్రభుత్వానికి ఆదా అయిందనేది మనకు అర్థమవుతుంది, రైట్. ఈ విధంగా మనం కొన్ని పాజిటివ్స్ చెప్పుకోవచ్చు. ఒక్కొక్క దానికి ఇక్కడ ఆల్రెడీ మనం సిక్స్ పాయింట్స్ చెప్పాం కాబట్టి ఇక్కడ టూ పాయింట్స్ చెప్తే సరిపోద్ది. సో ఈ టైప్ ఆఫ్ డయాగ్రామ్స్ లేదంటే బార్ డయాగ్రామ్స్ వేసుకుంటే చాలా వాల్యూ యాడెడ్గా ఉంటుంది. సో ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం గురించి అయిపోయిన తర్వాత ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం గురించి చెప్పుకుంటాం. సో ఆల్రెడీ మనం అన్నిటికీ కలిపి ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేసాం కాబట్టి అన్నిటికీ కలిపి ఒకేసారి కంక్లూజన్ చేసినా బాగుంటుంది, రైట్. ప్రధానమంత్రి ముద్రా యోజన ముద్రా యోజన రైట్. ప్రధానమంత్రి ముద్రా యోజన దేనికి సంబంధించి దా మెయిన్గా ఇది non corporate sectors non corporate sectors అదేవిధంగా నాన్ అగ్రికల్చర్ సెక్టార్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్రెడిట్ ఫెసిలిటీస్ని అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి పథకమే ఈ ముద్రా యోజన పథకం, రైట్. ఈ ముద్రా యోజన పథకాన్ని ఎప్పుడు తీసుకొచ్చారు? రెండు వేల పదిహేనవ సంవత్సరంలో తీసుకొచ్చారు. దీని మెయిన్గా ఎంఎస్ఎంఈ సెక్టార్స్ ఏదైతే ఉందో దానికోసం అనేసి తీసుకురావడం జరిగింది, రైట్. ఇందులో భాగంగా మూడు రకాల లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకటి శిశు, రెండు కిషోర్, మూడు తరుణ్. సో ఈ మూడు రకాల ఆధారంగా వాళ్ళకి లోన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో శిశు అంటే బాల్య వ్యవస్థలో ఉందని చెప్పచ్చు. సో దీని ప్రకారం యాభై వేల వరకు లోన్స్ ఇస్తారు. కిషోర్ అయితే యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్స్ ఇస్తారు. తరుణ్ అయితే ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు లోన్స్ ఇస్తారు. ఇటీవల కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం ఈ పది లక్షల నుంచి ఇరవై లక్షలకి దీని యొక్క లిమిట్ అనేది పెంచడం జరిగింది. సో ఈ విధంగా ముద్రా యోజన పథకం కింద ఈ రకాలుగా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది అనేది మనం చెప్పొచ్చు. If in case M S M E సెక్టార్కి సంబంధించి ఎవరైనా ఎవరికైనా ఎస్ఏ కావాలంటే ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఎంఎస్ఎంఈ రంగానికి సంబంధించి పాజిటివ్స్ ఏంటి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, సవాళ్ళు ఏంటి, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఏంటి, అభిలషణీయ మార్గాలు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. If in case ఎవరైనా చూడకపోతే మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, చూడండి. సో మేజర్గా లాస్ట్గా స్టాండప్ ఇండియా పథకం గురించి మనం చూడొచ్చు. స్టాండప్ ఇండియా పథకం గురించి ఏం చెప్పుకుంటాం, రైట్? ఇది మేజర్గా ఎస్సీ, అదేవిధంగా ఎస్టీ, అదేవిధంగా ఉమెన్కి సంబంధించినటువంటి ఎవరైతే వల్నరబుల్ సెక్షన్స్ ఉన్నారో వాళ్ళకి క్రెడిట్ ఫెసిలిటీస్ని అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి పథకం.
సో మేజర్గా ఈ కమ్యూనిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆర్థిక రంగంలోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి పథకమే ఈ స్టాండప్ ఇండియా పథకం. సో దీని పథకం కింద ఒక కోటి వరకు కోటి రూపాయల వరకు క్రెడిట్ ఫెసిలిటీస్ని అందించి వీళ్ళని ఎంటర్ప్రెన్యూర్స్గా మార్చాలనే ఉద్దేశంతో ఈ స్టాండప్ ఇండియా పథకం తీసుకొచ్చింది, రైట్. అదేవిధంగా స్టాండప్ ఇండియా పథకంలో భాగంగా మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వచ్చు, ఇటు సర్వీస్ సెక్టర్ అవ్వచ్చు, అటు అగ్రికల్చర్ సెక్టార్లో ఏవైనా గ్రీన్ ఫీల్డ్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ తీసుకొస్తే దానికి అనుగుణంగా పది లక్షల నుంచి కోటి రూపాయల వరకు రుణ సదుపాయాన్ని కల్పించే ఇది ఈ పథకం ద్వారా అందించడం జరిగింది. సో ఈ విధంగా ఒక్కొక్క పథకం గురించి మనం డిస్కస్ చేసుకొని అల్టిమేట్గా కన్క్లూజన్ అనేది ఏ విధంగా పెట్టుకోవచ్చు. సో ఆల్రెడీ మనం త్రీ స్కీమ్స్ గురించి డీటెయిల్గా అనాలిసిస్ చేసాం. సో మెయిన్స్ పర్స్పెక్టివ్లో ఎంత అవసరమో అంతవరకు చేసాం, రైట్. ఇకపోతే కన్క్లూజన్ ఏ విధంగా చెప్పొచ్చు? ఇంతవరకు ఏదైతే చెప్పామో దాన్ని అంతటినీ సమరైజ్ చేసి చెప్పేయచ్చు కదా. ఏం చెప్తాం? మేజర్గా ఒక్కొక్క అంశం ద్వారా ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనేది సాధించవచ్చు, ఫైనాన్షియల్ ఇంక్లూజన్ సాధించవచ్చు. అదేవిధంగా ఫైనాన్షియల్ లిటరసీని కూడా మనం పెంపొందించవచ్చు, ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించవచ్చు. అదేవిధంగా డీబీటీ ట్రాన్స్ఫర్స్, ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకం ద్వారా గవర్నెన్స్లో ఎఫిషియన్సీని తీసుకో ఎఫిషియన్సీని తీసుకురావచ్చు. తద్వారా గుడ్ గవర్నెన్స్ని అంది అందుకోవచ్చు. ఎఫిషియన్సీ తీసుకురావడం వల్ల గుడ్ గవర్నెన్స్ని అందుకోవచ్చు. సో మేజర్గా గుడ్ గవర్నెన్స్ వరల్డ్ బ్యాంక్ చెప్పిన ఎనిమిది అంశాలను కూడా మనం దీని ద్వారా అందుకోవచ్చు. అదేవిధంగా వల్నరబుల్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆర్గనైజ్డ్ సెక్టార్లోకి తీసుకురావచ్చు. అదేవిధంగా ఎకానమీలో మేజర్ రోల్ని ప్రోత్సహించేటట్టు, మేజర్ పాత్రను పాత్ర ప్రోత్సహించేటట్టు కూడా ఈ పథకాలను తీసుకురావచ్చు. సో ఈ మూడు అంశాలు తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే అల్టిమేట్గా ఆర్థిక వృద్ధి, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి సాధించవచ్చు అని చెప్పచ్చు. సో ఇది మాత్రమే కాకుండా ఈ రెండు ఉంటే ఖచ్చితంగా అక్కడ సంతులిత వృద్ధి కూడా ఉంటుందనేది మనం చెప్పవచ్చు. సో ఈ విధంగా మనం ఈ సమాధానానికి కంక్లూజన్స్ అనేవి ప్రొవైడ్ చేసుకోవచ్చు. అయ్యో మీ అందరికీ ఈ స్కీమ్స్ గురించి, అదేవిధంగా ఈ స్కీమ్స్ రిలేటెడ్ ఎగ్జామ్స్లో ఏ విధంగా అడగచ్చు అనే అంశం గురించి అర్థమైంది అనుకుంటున్నా. సో మళ్ళీ రేపు ఇదే టైంకి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Until then take care, bye.